Kharif సీజన్లో ఎస్ఆర్ఎస్పీ నీటి విడుదల ప్రణాళికలో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలను భాగస్వామ్యం చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు సామర్థ్యం సిల్ట్ కారణంగా తగ్గిందని, రాష్ట్ర ప్రభుత్వం పాలసీ ప్రకారం ఎస్ఆర్ఎస్పీ రిజర్వాయర్ పూడికతీత, డీసిల్టేషన్ ఆధునిక పద్ధతుల్లో పూర్తి చేసి పూర్వపు సామర్థ్యం తీసుకుని వస్తామని అన్నారు. అదేవిధంగా కడెం ప్రాజెక్టుతో పాటు ఇతర ప్రాజెక్టుల్లో సిల్ట్ తొలగించేందుకు అత్యాధునిక పద్ధతులను వినియోగిస్తామని అన్నారు. సమావేశంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు మేడిపల్లి సత్యం, విజయరమణారావు, మక్కాన్ సింగ్ ఠాకూర్, ఎమ్మెల్సీలు మల్కా కొమరయ్య, చిన్నమైలు అంజిరెడ్డి పాల్గొన్నారు.
వాళ్ళందరికీ ఓడీ ఫెసిలిటీ ఇస్తే వాళ్ళు లోన్ తీసుకోవడానికి అవసరం లేకుండా ఎక్కడైతే పంటలు స్టార్ట్ చేస్తారో ఇమీడియట్లీ ఆ ఓడీ ఫెసిలిటీ నుండి బ్యాంక్ తీసుకొస్తారు. ఒక కొత్త telangana నుంచి ఒకటి ఆలోచన తీసుకొస్తే, ఎందుకంటే మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు ఏ విధంగా అయితే మనము బ్యాంక్లో వాళ్ళు లోన్ తీసుకుంటారో ఆ విధంగా ఓడీ ఫెసిలిటీ వాళ్ళకు మనము ప్లాన్ చేస్తే అది బాగుంటుంది. ఎందుకంటే ప్రతిసారి లోన్ తీసుకోవాలంటే లోన్ కట్టాలంటే కట్టలేకపోతా ఉన్నారు. అదొకటి. ఏదైతే రైతులు ఇప్పుడు పంటలు వేయడానికి ఆస్కారం ఉంది, రైతులకు రైతు భరోసా ఏదైతే పెండింగ్ ఉందో అది ఇమ్మీడియట్లీ రిలీజ్ చేయాలి. రైతు రుణమాఫీ కూడా చాలామందికి రాలేదు, ఎందుకంటే కొన్ని సొసైటీలు ఉన్నాయి, ఆ సొసైటీలు వాళ్ళు ఇవ్వలేకపోయినారు. అవి ఏదైతే ఉందో.
గౌరవ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చొరవతోటి మా చొప్పదండి నియోజకవర్గంలో ఈసారి ఇన్ టైంలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి ఇన్ టైంలో వాటర్ ఇచ్చి మా నియోజకవర్గంలో ఒక్క మడి కూడా ఎండిపోకుండా చూసిన గౌరవ మంత్రివర్యులకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలోకి వచ్చేసరికి ఇది కరీంనగర్ జిల్లా కానీ, జగిత్యాల కానీ, సిరిసిల్ల మూడు జిల్లాల పరిధిలో ఇప్పటి వరకు దాదాపు నైంటీ పర్సెంట్ ఎబో ప్రొక్యూర్మెంటు చాలా సజావుగా సాగింది. గతంలో టీఆర్ఎస్ పార్టీ సర్కారు ఉన్నప్పుడు నలభై కిలోల బ్యాగ్ దాదాపు నాలుగైదు కిలోల కటింగ్ పెట్టి ఒక క్వింటాల్కు
ముఖ్య అతిథిగా గౌరవ ఇరిగేషన్ సివిల్ సప్లైస్ మినిస్టర్ గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు, అదే మాదిరిగా అన్నగారు శ్రీధరణ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వేనన్న గారికి, ఆది శ్రీనివాస్ గారికి, అంజిరెడ్డి గారికి, సత్యం గారికి, సంజయ్ గారికి, శాసనసభ్యులు విజ్జన్న గారికి.
సెకండ్ థర్డ్ నుంచి ట్వంటీ దాకా కూడా మనకి అన్ని మండల్స్లో కూడా రెవెన్యూ సదస్సులు మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటాం సార్. అగ్రికల్చరల్ సీజన్లో సార్ మనకి రిగార్డింగ్ లాస్ట్ ఇయర్కి మనకి కంపేర్ చేసుకుంటే thirty thousand metric tons urea అవసరం ఉంది సార్. యాజ్ ఆఫ్ now మా దగ్గర ఫోర్టీన్ థౌసండ్ మెట్రిక్ టన్స్ మా దగ్గర సొసైటీస్లో కానీ లేదా మార్కెట్లో కానీ ఉన్నాయి సార్. లాస్ట్ ఖరీఫ్ సీజన్లో సార్, లాస్ట్ రబీ సీజన్లో కొద్దిగా మనకి అగ్రికల్చర్లో మనకి ప్యాడీ నుంచి మెయిజ్కి షిఫ్ట్ అవడం వల్ల యూరియా అనేది ఎక్సెస్గా సడన్గా మనకి స్పైక్ అయ్యింది సార్ డిమాండ్. దానివల్ల ఒక వన్ టూ వీక్స్ కొద్దిగా ప్రాబ్లం అయింది సార్. ఈసారి అది కూడా మేము తీసుకొని ఎక్స్ట్రా డిమాండ్ కూడా మనం రాయడం జరిగింది సార్. అది అది కూడా మేము జాగ్రత్తగా ఉంటాం సార్. స్పురియస్ సీడ్స్ పరంగా కూడా టాస్క్ ఫోర్స్ అంతా రెడీ చేసుకున్నాం sir. Regarding these all four issues మనకి ఏం లేవు సార్. సార్ మనకు ఆల్రెడీ మనకి విప్ గారు చెప్తున్నట్టుగా కూడా.
నమస్కారం సార్. రిగార్డింగ్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మనకి ఎటువంటి ఇష్యూస్ లేదు సార్. సో మనకి almost three lakhs three thousand five hundred fifteen metric tons paddy మొత్తానికి ప్రొక్యూర్ చేశాము. ప్రొక్యూర్ అయిన వాటికి హండ్రెడ్ పర్సెంట్ మనకి మిల్క్స్కి షిఫ్ట్ అయిపోయింది సార్. ప్రొక్యూర్మెంట్ ఉన్న వాటికి ninety five percent almost six seventy one point five crores వరకు ఫార్మర్స్ ఖాతాలో పడింది సార్. సుమారు నలభై ఏడు వేల ఫార్మర్స్ ఖాతాలో పడింది సార్. సో ఓన్లీ ఒక ఫోర్ హండ్రెడ్ ఎంటీస్ ఇప్పుడు దొడ్డు బియ్యం పీపీసీలో వచ్చి ఉన్నది సార్. అది ప్రొక్యూర్మెంట్ చేయాలి. దానికి ఎఫెక్ట్.
సరే, వాళ్ళు తప్పు చేసినారో వీళ్ళు తప్పు చేసినారో, మరి ఎవరి మీద చర్యలు అంటే ఆ చట్ట వ్యతిరేక చర్యలు తీసుకోలే. విజిలెన్స్ ఎంక్వైరీ చేసినాం, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చిండ్రు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అని, this is created by an act of parliament. ఆ పార్లమెంట్లో చట్టం వచ్చినప్పుడు బీఆర్ఎస్ మద్దతు పలికింది. బీఆర్ఎస్ మద్దతు పలికిన చట్టం ప్రకారం ఏర్పాటైన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలో డ్యామ్లు బ్యారేజ్ విషయంలో అత్యున్నతమైన న్యాయ అది ఎక్స్పర్ట్ బాడీ. వాళ్ళు ఎంక్వైరీ చేసిండ్రు. వాళ్ళు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇస్తే వీళ్ళది కూడా మేము చెల్లదంటారు. ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది ఏంటిది? Judicial commission is headed.
చేస్తున్నాం. అదేవిధంగా నిరంతరం వ్యవసాయ అధికారులు, అదేవిధంగా సివిల్ సప్లైస్ అధికారులు గ్రౌండ్ మీద ఉంటూ, ఇంకో పక్షాన అకాల వర్షాలు మీరు చూస్తూ ఉన్నారు. గత వారం పది రోజుల నుంచి అకాల వర్షాలు పడతా ఉన్నాయి. రైతులకు ఇబ్బంది జరుగుతూ ఉంది. ఆ ఇబ్బందిలో ప్రభుత్వ బాధ్యతల భాగంగా వారికి ఎక్కడా కూడా ఆత్మస్థైర్యం కోల్పోద్దని రే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న మా శాసన సభ్యులందరం కూడా ఏ అధైర్యపడొద్దు, తప్పకుండా ప్రతి గింజను కొంటామని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విధంగానైతే ఆనాటి ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు మళ్ళా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకోవటం వల్ల రైతుకు ధైర్యాన్ని కల్పిస్తా ఉన్నాం. ఈ రోజు కూడా మేము చెప్తా ఉన్నాం సభాపక్షాన, నేను కలెక్టర్స్
గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు the twenty three crores land acquisition amounts దానికి ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి గవర్నమెంట్ని సబ్మిట్ చేయడం జరిగింది సార్. అది ఒక yes sir, yes sir, yes sir.
You speak to Prashant Patel today.
And regarding Gouravelli also sir, we were the first ones to pass the award and raise the token sir. ఒక సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అమౌంట్ మనకి అవసరం సార్, ఏం రాలేదు సార్.
ట్వంటీ ఫైవ్ వచ్చిందా నేను?
సో అది ఒకటే వస్తే మనకి కన్వీనియంట్ అవుతుంది sir. Thank you sir, thank you sir.
We have opened two forty-two uh, P P C centers, sir, uh, in our uh, district, sir, in this uh, Rabi season. So last year, uh, two lakh ten thousand uh, uh, metric ton మాత్రమే మా దగ్గర సేకరణ చేయడం జరిగింది సార్. ఇప్పటి వరకు we have procured two lakh fifty thousand metric ton, sir. So forty thousand metric ton excess than last year in the preceding time, sir. So మేజర్గా సార్ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో we had faced no problem, sir. But only in Vemulawada uh, constituency, due to this lorry issue, we had faced problems, sir. But uh, now also, sir, ninety-six point five percent of the total procurement is done, sir. So three thousand uh, metric ton is in transit or in two, three uh, P P C centers, sir. So out of two forty-two, sir, we have closed one fifty, uh, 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 one fifty P P E centers, sir. So from uh, in two, three days, we'll be closing the entire procurement exercise, sir. So apart from that, sir, in uh, Indiramma Illu Karyakramlo, so uh, seven thousand eight hundred sixty-eight was our
వెంటనే తక్షణం వంద కోట్లు ఇస్తున్నా, ఏటా వంద కోట్లు బడ్జెట్ పెడతాను. గత మాయమైపోయిందంటే అనాపైస ఇవ్వని సందర్భం. కానీ పీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు పెద్దలు శ్రీధరబాబు గారు ఉన్నారు, పొన్నంప్రభు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వచ్చిన సందర్భంలో, భట్టి విక్రమార్క గారు ఒకసారి వచ్చిన సందర్భంలో కోరగానే మన అభివృద్ధి కట్టుబడి ఉంటామని చెప్పిన మాటకు అనుగుణంగా మొదటి బడ్జెట్లో యాభై కోట్లు, రెండో బడ్జెట్లో వంద కోట్లు పెట్టుకొని ఈరోజు వేరే పట్టణ అభివృద్ధి నలభై ఏడు కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి సందర్భం. ఇంకా నూట మూడు కోట్లతోని ఇప్పుడు అభివృద్ధికి టెండర్లు వేసుకొని ముందుకు పోతున్న సందర్భంలో గ్రీన్ ఛానల్ ద్వారా ఏదైతే విత్తులు ఆ విధంగా టెంపుల్ అభివృద్ధిలో గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు వెంటనే ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడంలో మీ వంతు సహకారాన్ని అందివ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, ఇంకా పనులు ఇప్పుడు టెండర్ దశలో ఉన్నాయి. ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళు కూడా చేస్తున్నటువంటి అనుమానాలు నివృత్తి చేసే నిమగ్నమైన ఆ సందర్భంలో మీ పేరు వాడుకున్నా, వారి పేరు కూడా వాడుకున్నా, మీరుతో మా వారితో కూడా. ఎందుకంటే ఇది రాజన్న ఆలయానికి సంబంధించిన అభివృద్ధి నా సొంత ఎజెండా కాదు, శ్రీధరబాబు సొంత ఎజెండా కాదు, పొన్నంప్రభు సొంత ఎజెండా కాదు, ఉత్తమ్ కుమార్ సొంత.
అటువంటి పరిస్థితులలో ఆ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష. రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి కార్యక్రమం లోపల అప్లికేషన్లు మా జిల్లాలో చాలా వచ్చినాయి. దానికి సంబంధించి కొంత మీరు తీసుకున్నటువంటి దాని ప్రకారంగా భవిష్యత్ కార్యాచరణ లోపల అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రక్రియకు సంబంధించి మీరు పర్యవేక్షణ చేయాల్సిందిగా కోరుతూ, భూభారతికి సంబంధించి మా జిల్లాకు సంబంధించి లేదా కొంత కొన్ని నియోజకవర్గాల లోపల ల్యాండ్కి సంబంధించిన గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లోపల కొంత ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళింది. ఈ వేదిక నుంచి కూడా నేను కోరుతాను, ఎవరైనా సమాచారం ఉన్నటువంటి వాళ్ళు జిల్లాధికారులకు ఇవ్వండి, తగిన చర్యలు తీసుకొని.